హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Raju. Welcome back to our channel. ఈరోజు నంద్యాల జిల్లా డోన్లో గురువారం ఎద్దుల సంతలో ఎద్దుల రేటు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. అలాగే ఒక చిన్న విన్నపం ఏంటంటే, ఈ వీడియోని చివరిదాకా చూసి లైక్, షేర్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయవలసిందిగా మనం చేసుకుంటున్నా. బాబాయ్, యా ఊరు?
బోగోలు.
మీ పేరు?
నా పేరు గొల్ల శేషయ్య.
ఇది బండ లాగేది కదా? ఇది ఎన్ని లాగింది?
బండలాగేది. ఒక ఆరేండ్లు గుంజింది ఇది. ఎన్ని పందాలంటే కొంచెం మతి పెట్టుకోలేను. నేను తెచ్చుకున్నా, ఇప్పుడు రెండు నెలలు అయింది నేను తెచ్చుకొని. గోవిందవాడలు తెచ్చుకున్నా. పిఆర్ పిల్లలు కమెండ్కు ఉంది అంటే గోవిందవాడ మంచి కొని కమెండ్కి పెట్టుకున్నాడు, కమెండ్ పెట్టినాడు.
టీఆర్ పల్ల కమాండ్ పెట్టాడు. ఎందుకు అమ్మదలుచుకున్నావు?
ఇంకా ఎద్దు వయసు అయింది కదా, నాకు ఎద్దు నేతది ఉంది, దీనికి మళ్ళీ జత ముదురు తేలేక అమ్ముకుంటున్నా.
ఎంత చెప్పినావు రేటు?
ఒకటి ముప్పై ఐదు చెప్పిన.
ముప్పై ఐదు లక్ష ముప్పై ఐదు అడుగుతున్నారా ఏమన్నా?
అవు అడుగుతున్నారు, ఒకటి పన్నెండుకి అడిగినారు అంతే.
ఫోన్ నెంబర్ చెప్తావా?
చెప్పురా.
చెప్పు.
Double nine five one six eight eight one eight nine.
ఎవరన్నా?
కోయిలకొండ
కోయిలకుంట్ల. ఎంత చెప్పినారు రేటు?
లక్ష పది చెప్పినాము.
ఎన్ని పనులు?
పనులు వేసినాయి.
అన్నీ లేచినాయి. మూడా? అంటే ఇది ఎంత చెప్పినావు? ఇది డెబ్బై చెప్పినారు.
డెబ్బై చెప్పినాము.
ఎంత కడుతున్నారు అప్పుడే?
అరవై మూడు అడుగుతున్నాము.
మూడు. అవి ఎన్ని పనులు?
అది అన్ని అన్ని పనులు వేసింది వేసింది.
అన్నీ లేచినాయి, కడగాని లేచినాయి. అన్నీ సేద్యానివే కదా?
సేద్యాన్ని.
బాగున్నాయిలే. ఏ అమ్ముడు అడగలేదు ఎవరు?
లేదండి.
ఫోన్ నెంబర్ చెప్తావా?
చెప్పు.
చెప్పు.
Nine zero one four double nine one seven double one.
ఏం పేరు?
Guru Koilakunda.
గురు. మాల వారం వారం వస్తుంటారా?
వస్తుంది.
వ్యాపారమే. ఎంత చెప్పినావు బాబా రేటు?
లక్ష పది చెప్పిన.
లక్ష పది చెప్పినావు. ఎన్ని పనులు ఉన్నాయి?
నాలుగు పళ్ళు.
నాలుగు పనులు. ఎవరు?
మల్లెపల్లె.
మల్లెంపల్లె నుంచి వచ్చినావు.
మల్లెపల్లె వెల్లుడి దగ్గర.
వెల్లుడి దగ్గర మల్లెపల్లెనా? అమెజాన్ దాటినాకలే. అమెజాన్ దాటినాక. ఏం పేరు నీ పేరు? రాముడు. ఎంత కడుతున్నారు ఇవి?
పదకొండు తొంభై నాలుగు అడిగిన.
ఏం బాబా ఎంత చెప్పినావు రేటు?
లక్ష పదహైదునా?
లక్ష పదహైదు చెప్పినావు. ఏం అడుగుతున్నారా?
ఎవరు అడగలే.
పాల పనులు కదా, అడగాలి కదా. పాల
పల్లె ఇంకా పల్లె
బాగానే ఉన్నాయి చూడండి, కానీ ఏం అడగలేదు మరి.
లేదు గిరాకీ
మళ్ళీ ఇప్పుడు సేద్యానికి సేద్యం చేస్తున్నా చేస్తున్నా మళ్ళీ సేద్యానికి మళ్ళీ రైతులు అడగాలి మరి, ఎందుకు ఇంకా
చేస్తున్నాయి. అడగాలంటే ఏమొస్తాడో బా జనాలకి ఎదురు కాబట్టి.
లేదు, అడగాల లెక్కకి నువ్వు అన్నట్ల మనకైతే ఆ?
సరే, ఫోన్ నెంబర్ చెప్తావా దీనిలోకి? ఫోన్ నెంబర్ ఫోన్ నెంబర్ గుర్తుందా?
గుర్తా?
సరే వద్దు వద్దులే, ఉండలే. యా రైతా వ్యాపారమా?
రైతే రైతులేనే.
రైతులే. కోడుమూరు నుంచి వచ్చినాడు అదే. మళ్ళీ అంటే సోమవారం పత్తికొండ పోతావా మళ్ళా?
పోం.
పోరా?
ఇంటికాడనే.
మళ్ళీ ఇంకెందుకు వచ్చినావు వీటికి ఇంత దూరం?
ఏమో నిన్న వాన పడింది, డోన్ సైడ్ కొంచెం పోతాయేమని వచ్చింది. ఇంకా పని పెట్టుకుంటాం, ఇంకా వాన పడింది.
ఆడ ఇట్లా వెల్దుర్తి నుంచి వచ్చిందా?
వెళ్తుంటే నుంచి
ఇక్కడ పొద్దున యాక్సిడెంట్ అయిందా వచ్చేటప్పుడు?
ఏం పొద్దున్నే వచ్చినాం మేము, ఆరు కాక నుంచి ఇక్కడ
బస్సు యాక్సిడెంట్ అయిందంట.
ఆరు తలకలేలకు వచ్చినాం.
వచ్చినాం.
బాబాయ్ ఎవరు, ఎంత చెప్పినారు?
జంగలంపలే. డెబ్బై ఐదు చెప్పిన, డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు అడుగుతున్నారా?
నాలుగు బళ్ళు, నాలుగు బళ్ళు.
ఎన్ని బండ్లు? నాలుగు బండ్లా? ఏమన్నా ఎంత కడుతున్నారు?
అరవై రెండు వేలు కడుతున్నారు.
అరవై. ఆహా, రైట్. డెబ్బై ఐదు చెప్పినావు. నీ పేరేమి?
సంజీవ.
సరే రైట్ బాబాయ్. ఎన్ని పండ్లు? అన్ని కడలు వేసినావా? కడ మలుపులా మొలిచినా? ఎంత చెప్పినావు రేటు? అరవై ఎనిమిది జత. అరవై ఎనిమిది చెప్పినావు. సేద్యానివే కదా? రెండు ఒకటే కాడివేనా? ఎవరు? ప్యాపిలి నుంచి వచ్చినావు. మాల వ్యాపారమా రైతా? వ్యాపారం చేస్తుంటావు మళ్ళీ రైతు అంటే మాల పల్లెలవే కొనుక్కొస్తావా? ఎంత కడుతున్నారు అప్పుడే? ఆహా, ఏదో అంత తక్కువ అంటే మందం తక్కువైనావనా లేకపోతే ఎట్లా?
అడుగుతూనే కొంటారా?
సరే సరే. పేరేం పేరు? ఫోన్ నెంబర్ చెప్తావా ఏమన్నా? ఎంత ఎంత చెప్పినారన్నా? ఎంత చెప్పినారు? లక్ష లక్ష పదహైదు. ఎన్ని పనులు? నాలుగు పనులు. అడుగుతున్నారేమన్నా? యా ఊరు? బొందిమడుగుల. యా వెంకటాపురం కాడ ఉండేదా? బొందిమడుగుల. అవునా, రైట్. బోయబంత్రాల అక్కడ. అన్న యా ఊరు? ప్యాపిలి నుంచి వచ్చి ఎంత చెప్పినావు రేటు?
నలభై ఐదు, నలభై ఐదు లక్ష నలభై ఐదు.
ఒకటి నలభై ఐదు. ఎన్ని పనులు? అన్ని లేచినావా? ఫోన్ నెంబర్ చెప్తావా? చెప్పు.
తొంభై మూడు నలభై ఆరు యాభై ఏడు తొంభై రెండు పంతొమ్మిది.
తొంభై మూడు ఇంకా సరే సరే. ఎంత కడుతున్నప్పుడు లాస్ట్?
ఇరవై రెండు కడుతున్నారు.
లక్ష ఇరవై రెండుకి. ఎంత గేయాలని?
ముప్పై పైన.
ఏం బాబాయ్ ఎంత చెప్పినావు? తొంభై తొంభై ఐదు. ఎవరు? ఎంగళంపల్ల. ఎన్ని పనులు? పనులు వేసినావా? ఎన్న ఎవరన్నా వెంగళంపల్లేనా? ఎంత చెప్పినావు రేటు?
లక్ష పదహైదు.
లక్ష పదహైదు. పన్ ఎన్ని పనులు? పనులు వేసినావా? ఇప్పుడు వానలు పడినా కాబట్టి కొంచెం రేటు మేము మోపోయింది కదా.
మరి రాకుండా ఎద్దులు రేటు రేటు పెరుగుతుంది.
రాకుండా రావు అమ్మరు ఫస్ట్.
అమ్మరు ఇప్పుడు చాలా.
ఎంత చెప్పినావు?
యాభై రెండు చెప్పినా?
యాభై రెండు. ఏం అడుగుతున్నారా?
నలభై ఆరు కడుతున్నారు.
నలభై. ఎన్ని పనులు?
పర్లేదు.
పనులు వేసినా. ఎవరు?
వెంగళంపల్లె.
వెంగళంపల్లి. ఫోన్ నెంబర్ రేపు.
Six three zero three one three nine zero nine seven.
బాబాయ్ ఎంత చెప్పినావు? తొంభై ఐదు. తొంభై ఎనిమిది చెప్పినావు. అడుగుతున్నారా ఏమన్నా?
అడుగుతారు ఎనభై ఆరుకి, ఎనభై ఐదుకి, ఎనభై ఆరుకి.
యా ఎనభై ఐదు ఎనభై ఆరు అడుగుతున్నారు. ఎంతకిద్దామని అప్పుడే?
కానీ ఎనభై ఐదు, ఎనభై తొమ్మిది.
అలా అలా అలా. ఎవరు?
లోపల పోనీ పోనీ
ఎంగళంపల్లె. ఫోన్ నెంబర్ ఫోన్ నెంబర్ చెప్తావా?
ఫోన్ నెంబర్ నాకు తిందన్నా.
సరే సర్లే మంచిదిలే. ఎన్ని పనులు?
పళ్ళని వేసినాయి, కడలు వేసినాయి.
అన్ని కడలు వేసినాయి. ఏ కొమ్ములు చూరినావా?
జీవన బాగా నీట్గా ఉండాలని.
అంతే నీట్గా ఉన్నాయిలే. ఏనా ఎవరు? ఎంగళంపల్లెనా? ఎంత చెప్పినావు?
లక్ష ఐదు వేలు చెప్పినా.
లక్ష ఐదు. ఏం అడుగుతున్నారా? ఎన్ని?
ఎనభై ఐదుకి
తొంభై ఎనభైకి అడుగుతున్నారు. ఎంతకి ఇద్దామని?
తొంభై కట్టాలి.
తొంభైకి. ఎన్ని పనులు?
ఆరు వందలు
ఆరు పనులు. కడలు వేసినావా అన్నీ?
ఏలే పండు పాలు సన్న పనులు ఉన్నాయి ఇంకా.
కడ పనులు సన్నంగా ములుపులు. ఏం పేరు?
రఘురామయ్య.
రఘురామయ్య. ఫోన్ నెంబర్ చెప్తావా?
డెబ్బై ఏడు ఎనిమిది సున్నా ఇరవై ఐదు ఇరవై ఐదు నలభై మూడు.
సర్రా. తొంభై తొంభై ఐదా? ఎంతకిద్దామని? ఎనభై పైన. పాల పనులా? నీకెన్ని పనులు? ఎవర్రా? ఎంగళంపల్ల. నంబర్ ఫోన్ నెంబర్ చెప్తావా? చెప్పు.
తొంభై ఆరు నలభై అరవై ఒకటి ముప్పై ఎనిమిది రెండు సున్నా.
సరే. నీ పేరు? ఎవరన్నా?
చింతలు పెట్టానా?
చింతలపేట. ఎన్ని పనులు?
ఇదే ఆరు నాలుగు వందలు
నాలుగు పనులా? ఎంత చెప్పినా రేటు?
యాభై ఎనిమిది.
యాభై ఎనిమిది. సింగిల్ ఉంది దాని జోడా? అది జోడా.
రెండు జోడి.
ఫోన్ నెంబర్ చెప్తావా?
ఫోన్ నంబరా? నంబరా రేపు మా నాన్న పెద్ద
చెప్పు, నీ చెప్పు, యాదో చెప్పు.
One four four nine seven two nine three.
చూసుకో. పసుడి ఏడన్నా తిరిగింది చూడు, ఏడన్నా ఒకసారి మళ్ళా ఏం చెప్తాను. ముందుగా.
ఎవరు బాబాయ్? అంకుదాని నుంచి వచ్చినావు. మా రైతా వ్యాపారం చేస్తావా?
రైతే రైతే.
రైతువేనా? ఏం ఒకటే పెట్టినావు?
ఒకటి అమ్మినా ఇప్పుడు.
ఒకటే అమ్మినావు. ఎన్ని పనులు?
అది ఇదే లేచినట్టే హారం.
అన్ని లేచినా అంటావా? ఎంత చెప్పినావు?
ఎనభై ఐదు వేలు.
ఎనభై ఐదు వేలు చెప్పినావు. అది ఎంత కమ్ముతివి?
కోటి అది డెబ్బై రెండు వేలకు ఉన్నా.
సరే సర్లే.
అంతటా వస్తుంది.
అన్న ఎంత చెప్పినారన్నా?
ఒకటి తొంభై చెప్పిన, ఒకటి తొంభై.
అన్నా ఒకటి ఎవరు?
ఎంగన్నపల్లి,
ఎంగన్నపల్లి ప్యాబ్
ఎంగన్నపల్లి.
వెంగన్నపల్లి. ఆహా, రైట్ అన్న.
గుత్తి పక్కల ఎంగన్నపల్లి.
ఎన్ని పండ్లు?
కడమలుపులు.
పడ మలుపులు. ఎంత చెప్పినావు రేటు?
ఒకటి తొంభై.
ఒకటి తొంభై అంటే ఒకటోటి ఎనభై. ఎంత కడుతున్నారు అప్పుడే?
అడుగుతున్నారు ఒకటి యాభై ఐదు, ఒకటి అరవై.
ఫోన్ నెంబర్ చెప్తావా? ఫోన్ నెంబర్ చెప్పు.
తొంభై ఐదు డెబ్బై మూడు డెబ్బై ఒకటి యాభై డెబ్బై ఎనిమిది.
సరే రైట్. ఎంత చెప్పినావు రేటు?
లక్ష ఇరవై చెప్పిన, లక్ష ఇరవై చెప్పిన.
లక్ష ఇరవై. లక్ష పదహైదు చెప్పినా రావట్లే. ఎన్ని పనులు? ఎన్ని పనులు?
అన్నీ వేసినాయి పనులు.
అన్నీ లేచినాయి. ఏమన్నా అడుగుతున్నారా?
అడుగుతున్నారు.
మళ్ళీ ఏం బేరం దిగలే.
దూరం వాళ్ళకే నాకేలే.
యా ఊరు?
గోనెగండ్ల
గుండెగల్ల. నీ పేరు?
శాంతకుమార్.
ఫోన్ నెంబర్ చెప్తావా? చెప్పు.
తొంభై తొమ్మిది యాభై ఒకటి నలభై రెండు తొంభై తొంభై తొమ్మిది.
రైతా వ్యాపారమా?
రైట్, వ్యాపారం.
వ్యాపారమే. ఎంత ఎంత చెప్పినావు?
అరవై ఎనిమిది వేలు చెప్పినా. అరవై ఎనిమిది.
అరవై ఎనిమిది చెప్పినావు. ఎన్ని పనులు?
ఆరు వందల తొమ్మిది కడలు కలపలేంగా.
ఆరు పనులు. కడంగా రాలే. యా ఊరు?
రంగాపురం, మద్రాజ Rangapuram.
Rangapuram. Phone number చెప్తావా?
Nine five seven double three seven eight three two zero.
పేరు? మీ పేరు?
Shivakumar.
Shivakumar. అంటే వ్యాపారమా రైతా?
వ్యాపారమే.
వ్యాపారం చేస్తుంటావు. మళ్ళీ వారం వారం వస్తుంటావు.
ఎవరన్నా ప్యాపిలి నుంచి వచ్చినావు, ఎంత చెప్పినావు రేటు?
లక్ష ఇరవై ఐదు. లక్ష ఇరవై ఐదు.
లక్ష ఇరవై ఐదు. ఎన్ని పనులు? ఆరు పనులు. ఇంకా కడ వెళ్ళలే. ఎంత అడుగుతున్నారు అప్పుడే?
లక్ష పది కడతాను.
లక్ష పది. ఫోన్ నెంబర్ చెప్తావా?
ఎనభై మూడు నలభై ఒకటి ముప్పై ఒకటి ఇరవై నలభై రెండు.
సరేనా. పేరన్నా నీ పేరు?
సంజీవ. చుట్టూ
నంద్యాల మండలమేనా? ఏం అక్కడ కానీ Market ఉంది కదా, ఫస్ట్ టైం వచ్చారా ఇక్కడ? వస్తుంటారా? మళ్ళీ వ్యాపారమా రైతులా? వాళ్ళు అక్కడ కొని వస్తుంటారులే, ఇక్కడ రేట్లు ఎట్లుండో చూసుకొని. ఎంత కడుతున్నారు అప్పుడే? లక్ష చెప్పినారు. ఎన్ని పనులు? నాలుగు పనులు. బాగుందిలే. ఫోన్ నెంబర్ చెప్తావా?
Nine one two one double three nine four zero six.
పేరు?
మబ్బష.
మా భాష. ఇవి రెండు వేనా? ఇదెంత చెప్పినావు అన్నా? ఎవరు? చిన్న టేగరు, కర్నూలు నుంచి వచ్చినావు. ఎన్ని పనులు? ఆరు ఆరు పనులు. కడలు వేసినాయా? కడలు వేసినాయి. కడ ములుపులా? ఎంత చెప్పినారు రేటు?
లక్ష ఇరవై
లక్ష ఇరవై. ఎంత కడుతున్నారు?
లక్ష కడుగు
లక్ష కడుతున్నారు. మాల వ్యాపారమా లేకపోతే రైతులా?
వ్యాపారం.
వ్యాపారం. మాల వారం వారం వస్తుంటారు. ఫోన్ నెంబర్ చెప్తావా?
చెప్తా.
చెప్పు.
Nine one double zero five seven three six four three.
నీ పేరు?
అజయ్.
అజయ్. ఎంత ఎంత చెప్పినారన్నా? లక్ష ఐదు చెప్పినారు. ఎంత కడుతున్నారు? బేరం ఎంత కడుతున్నారు? తొంభైగా. అప్పుడే ఎంతకి ఫైనల్ ఇద్దామని? తొంభై ఐదుకి అయితే ఇస్తావు. ఎన్ని పనులు? ఆరు పనులు. అన్నీ వెళ్ళినాయి. ఆరు పనులు అంటే కడ వెళ్ళలేనా? కడ లేలే. ఎవరన్నా? ఈ యూ కొత్తపల్లేనా?
You Kothapalle, you Kothapalle.
డోన్ పక్కన కొత్తపల్లె. ఫోన్ మీ పేరేమి?
Rasool.
Phone number చెప్తావా?
Nine one double seven three six eight three six seven.
సరే, కావాలనుకుంటే ఫోన్ చేస్తారు ఏమన్నా. మళ్ళీ వ్యాపారమా రైతా? రైతేనా? ఎంత చెప్తావన్నా? పోయిన వారం అమ్ముకుంటువా? అవే అండి, ఇవేనా అవి? ఏ కొమ్ములు చాలా పట్టినావు ఇప్పుడు. నూనె వచ్చినా నుండకుండా అంటున్నా. ఎన్ని పనులు? అన్ని లేచినాయి కదా. ఎంత చెప్పినావు రేటు? పోయిన వారం తక్కువ చెప్పింటివే, ఇదే రేటేనా? ఏమో డౌట్ వస్తుంది నాకు అదే. ఫోన్ నెంబర్ చెప్తావా?
Nine seven zero double five seven one zero five three five three.
Five three. ఎవరు?
Kesamuntala
కిశంకుంతల. మీ పేరు?
నాగార్జున.
రైట్.
వాడు దాటియకపోతే చెప్తున్నా.
ఏనా ఎవరన్నా? అంకుదాడు. ఎంత చెప్పినావు రేటు?
ఒకటి ఇరవై ఐదు. ఎన్ని పనులు? పాల పనులు కదా. అడుగుతున్నారేమన్నా?
అడుగుతున్నారు.
ఎంత అడుగుతున్నారు?
ఒకటి ఎనిమిది కడిగినారు.
ఒకటి ఎందుకు అడుగుతున్నారు? ఎంతకి ఇద్దామని అప్పుడే?
ఒకటి పదహైదుకి.
ఒకటి పదహైదుకి. ఫోన్ నెంబర్ చెప్తావా?
చెప్తా.
చెప్పు.
తొంభై తొమ్మిది సున్నా ఎనిమిది ముప్పై ఆరు ఎనభై ఎనిమిది పదహారు.
ఏం పేరు నీ పేరు?
ప్రసాద్.
ప్రసాద్. ఏరా బడి సెలవులా? నీకెన్ని పనులు?
మూడు.
చెప్పు.
చెప్పు.
అది కానీ అవుతుందో నేను తీసి.
పనులు.